ఈరోజు అనంతపురం నియోజకవర్గంలో ఇరవై తొమ్మిదో డివిజన్లో ఇంటింటికి వైసీపీ కార్యక్రమము చేపట్టాము. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో గత ఐదు సంవత్సరాలుగా ఆయన చేసిన సంక్షేమం, ఇచ్చిన సంక్షేమం, చేసిన అభివృద్ధి చూసి ఈ డివిజన్లో గల ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకే ఓటేసాము, అనంత వెంకటరామరెడ్డి గారినే గెలిపించుకుంటామని చెప్పి కూడా తెలియజేస్తున్నారు. దాదాపు ఉండే ఓటర్లలో ముస్లిం ఓటర్ల శాతమే ఎక్కువ. ప్రతి ఇంటి దగ్గర కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి వల్లనే మాకు ఏదైనా సెక్యూర్గా ఈ రాష్ట్రంలో ఉండగలుగుతాము, జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ముఖ్యమంత్రి అయితేనే ఈ సంక్షేమ పథకాలన్నీ కొనసాగుతాయి, మా పిల్లల భవిష్యత్తు కూడా బాగుంటుందని చెప్పి ముస్లిం ప్రజల దగ్గర నుంచి కూడా ప్రత్యేక స్పందన వస్తుంది. అదేవిధంగా ఈ కూటమి అభ్యర్థులు ఈ ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ తొలగిస్తామంటున్నారు. దీంట్లో అటువంటి వాళ్ళకు మేము ఎందుకు ఓటేస్తామన్నా, మేము వేసేది అనంత వెంకటరామరెడ్డి గారికి, శంకరనారాయణ గారిని ఇక్కడ గెలిపించుకుంటాము, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మళ్ళీ మాకు కావాలని చెప్పి కూడా ఈ డివిజన్ ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా వాళ్ళ వాళ్ళ మాటగా మాకు తెలియజేస్తున్నారు. అంటే దీన్ని బట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా నూట డెబ్బై ఐదు స్థానాలు నూట డెబ్బై ఐదు స్థానాలు కూడా గెలుస్తుందని చెప్పి మేము ధీమా వ్యక్తం చేస్తున్నాము. ఖచ్చితంగా అనంతపురం శాసనసభ్యులు అనంత వెంకటరామరెడ్డి గారు కూడా భారీ భారీ మెజార్టీతో గెలుస్తారని చెప్పి తెలియజేస్తున్నాను. జై అనంత, జై జగన్.
జై అనంత, జై అనంత.